వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా కర్నూల్లో అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. శ్రీ లక్ష్మీ నరసింహ వినాయక భక్త బృందం ఆధ్వర్యంలో తుంగభద్ర నదీ తీరాన పర్యావరణానికి హాని కలిగించకుండా అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించిన చోటే పదకొండవ రోజు నిమజ్జనం చేయటం ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత. ఈ విగ్రహానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నదీ తీరాన శ్రీ లక్ష్మీ నరసింహ వినాయక భక్త బృందం ఆధ్వర్యంలో అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని విగ్రహం దర్శనం కోసం భక్తులు భారీగా తరలి వస్తున్నారు. దాదాపుగా మూడు నెలల పాటు కలకత్తా నుంచి తీసుకొచ్చిన కొంటువంటి స్కిల్ లేబర్ ద్వారా మూడు నెలల పాటు ఈ విగ్రహం తయారీకి టైం టైం పట్టింది. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి దాదాపుగా పన్నెండు టన్నుల మట్టిని సేకరించి మూడు నెలల క్రితం ఈ విగ్రహం విగ్రహం తయారీకి ప్రారంభిస్తే నేటికి ఈ విగ్రహం పూర్తయింది. వినాయక చవితి సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ భక్త లక్ష్మీ నరసింహ వినాయక భక్త బృందం ఆధ్వర్యంలో గత ఏడాది యాభై ఆరు అడుగుల మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించగా ప్రస్తుతం అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది భక్తులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి అంటే కర్నూలులో అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహం అంటే ఏపీలోనే ఇది ఒక మొట్టమొదటి అతి ఎత్తైనటువంటి భారీ విగ్రహం. ఈ విగ్రహం ప్రతిష్ఠ చూశాక మీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఇక్కడ యాభై మూడు అడుగులు పోయిన సంవత్సరం కూడా మేము చూసాము. దానికంటే కూడా ఇప్పుడు అరవై మూడు అడుగుల విగ్రహం చాలా చాలా బాగుంది. ఇలాగే ఇంకా మూడు నెలల తొంభై రోజుల నుంచి కష్టపడి చేశారని చెప్పి చెప్తున్నారు. చాలా బాగుందండి మాకైతే
మీరు చెప్పండి అమ్మా సార్, అంటే ఈ విగ్రహం చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ తుంగభద్ర నది తీరాన తుంగభద్ర నది తీరాన వెలిసిన ఈ వినాయకుడు దత్తాత్రేయ స్వరూపము, ఆవు వెనకల నిలబడి ఉన్నాడు. చాలా బాగుంది. ఫస్ట్ ఇక్కడికే వచ్చాము మేము, దత్త స్వరూపం గురువు అనేసి ఇక్కడికే వచ్చాము, దర్శనం చేసుకున్నాము. చాలా బాగుంది. మనం కర్నూలులోనే ఎత్తైన విగ్రహం అరవై మూడు అడుగుల విగ్రహం ఇది. చాలా మంది కూడా ఈరోజు చాలా మంది దర్శనం చేసుకుంటున్నారు. విఘ్నేశ్వరుడు విగ్రహ విఘ్ననాయకుడిని చాలా మంది దర్శనం చేసుకున్నారండి.
అంటే ఒకప్పుడు ఖైరతాబాద్కే పరిమితమైనటువంటి భారీ మట్టి విగ్రహం karnool కర్నూలులో కూడా ప్రతిష్ఠించారు.
భారీ విగ్రహం
దీంతో అంటే మన ఏపీ యొక్క ప్రాబ్లం ఏ
ఏపీలోనే మనకి అరవై మూడు అడుగుల విగ్రహంని ప్రతిష్ఠించారు. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. చాలా మంది
ఖైరతాబాద్ వినాయకుని కంటే కూడా మనకు కూడా బాగా మనం కూడా బాగా చేసుకుంటున్నాం,
మనం కూడా ఖైరతాబాద్ వినాయకుడు లాగానే మనకు అక్కడికంటే మనకు మన ఆంధ్రాలో ఇక్కడ వినాయకుడు చాలా అరుదైన విగ్రహం ఇది. చాలా బాగుంది.
ఫేమస్గా కావాలని మేము కోరుకుంటున్నాం,
చాలా.
ఎలా ఉందమ్మా విగ్రహం?
చాలా బాగుంది, చాలా బాగుంది. కర్నూలులో ఎప్పుడు ఫస్ట్ అక్కడ పెడతారు పెద్ద గణేష.
ఈ విగ్రహం దర్శించి దర్శించి తిరిగి వెళ్తున్న సమయంలో అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని చూసి భక్ తన్మయత్వం పొందుతున్నారని చెప్పవచ్చు. ప్రధానంగా తెలంగాణలోనే ఒక ఖైరతాబాద్ లోనే భారీ మట్టి విగ్రహం తయారీ చేయడం అనేది సంప్రదాయంగా వస్తుంది. అయితే ఖైరతాబాద్ కాదు, ఏపీలో కర్నూలులో కూడా ఈ శ్రీ లక్ష్మీ నరసింహ వినాయక భక్త బృందం పర్యావరణానికి హాని కలగకుండా కేవలం మట్టితోనే అరవై మూడు అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రధానంగా ఈ విగ్రహం తయారీ వెనుక వీరి వీరు గత కొన్ని సంవత్సరాలుగా కర్నూలులో నిమజ్జన సమయంలో ఈ వినాయక నిమజ్జన సమయంలో కేసీ కెనాల్లో విగ్రహాలను నీటిలో ముంచే సమయంలో కర్రలతో బాదడము, తర్వాత రాళ్లతో కొట్టడం అనేది ఈ వినాయక భక్త బృందానికి చెలి తీవ్రంగా చెల్లించారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న వినాయకుని నిమజ్జనం సందర్భంగా కేవలం నిమజ్జనం సమయంలో కాళ్ళతో తొక్కడం, రాళ్లతో కొట్టడం అనేది భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని, అందుకే తాము ఈ చర్యలకు ప్రత్యామ్నాయంగా భారీ మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించడం ద్వారా ప్రతిష్ఠించిన చోటే ఈ నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఇక్కడ ఈ ప్రత్యేకత అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఇక్కడ చాలామంది వినాయ వినాయకుని దర్శి దర్శించుకునేందుకు వస్తున్నారు. మీరు చెప్పండి, ఎలా ఎలా ఫీల్ అవుతున్నారండి?
చాలా బాగుందండి. కర్నూలులో మొట్టమొదటిసారి ఇంత పెద్దది చూస్తున్నాము. చాలా బాగుంది. యా.
అంటే ఒకప్పుడు ఖైరతాబాద్కే పరిమితమైంది కదమ్మా, అంటే ఏపీలో కూడా ఇప్పుడు చూస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
అంటే చాలామంది భక్తులు కుటుంబ సభ్యులతో తరలి వచ్చి ఆ వినాయకుని దర్శించుకుంటూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఈ విగ్రహం దాదాపుగా పది రోజుల పాటు ఇక్కడనే పూజలు అందుకున్న తర్వాత పదకొండవ రోజు దాదాపుగా ప్రతిష్ఠించిన చోటే ఫైర్ ఇంజిన్ల సహాయంతో నీటిని స్ప్రే స్ప్రే చేయడం ద్వారానే విగ్రహాన్ని కరిగించడం అనేది ఈ విగ్రహం యొక్క ప్రత్యే ప్రత్యేకత అని చెప్పవచ్చు. ఈ విగ్రహం నిమజ్జనం రోజు మాత్రం చాలా చాలా లక్షల మంది భక్తులు ఇక్కడికి తరలి వచ్చి ఆ నిమజ్జన కార్యక్రమాన్ని స్వయంగా తిలకించి తిలకించేందుకు కూడా వివిధ ప్రాంతాల నుంచి భారీగా తరలి వస్తారు. ఈ లక్ష్మీ వినాయక భక్త బృందం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మట్టి విగ్రహం యొక్క ప్రతిష్టను దాదాపుగా కర్నూలులో దాదాపుగా వీళ్ళు ఒక ఏడు సంవత్సరాల నుంచి క్రమ నిర్ ఏడు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈ మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించుకుంటూ వస్తున్నారు. ప్రధానంగా మొదట యాభై మూడు అడుగులతో ప్రారంభించిన ఈ మట్టి విగ్రహం నేడు అరవై మూడు అడుగులకు స్థాయిలో మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్పవచ్చు. ఈ విగ్రహాన్ని కొద్దిసేపు క్రితమే భక్తులకు దర్శించేందుకు అనుమతించడంతో భారీగా భక్తులు తరలి వచ్చి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, Swatantra news, karnool.